ఇదిగోండి, ఫైనల్గా అయితే బ్రెడ్స్ రెడీ అయిపోయినాయి. తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చాలా యమ్మీగా ఉన్నాయి కదా, నాకైతే చాలా ఇష్టం bread omlette. మీలో ఎంతమందికి ఇష్టం? తర్వాత అవేమో ఆ రకంగా వేసా కదా, ఇప్పుడు ఇంకొక రకంగా వేయాలన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కో రకం ఇష్టం అనమాట bread omlette. ఏ రెసిపీ అయినా ఎవరికి ఎలా కావాలో అలా అడ్జస్ట్ చేసేసి వేస్తూ ఉంటాను. ఇదిగోండి, దీంట్లో ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్ ఇవి మూడు వేసేసుకొని తర్వాత రుచికి తగినంత ఉప్పు, కారం. దీంట్లోనే ఉప్పు ఉంది, కారం ఉంది, ఇంకా సాల్ట్ అవసరం లేదు. తర్వాత కొంచెం పసుపు ఇవి వేసేసి మంచిగా మిక్స్ చేసుకుందాం. ఆ లోపల దీనిపైన బ్రెడ్లు పెట్టేసుకొని బ్రెడ్స్ ఉత్తగానే టోస్ట్ చేసుకుందాం. ఇక్కడ ఏంటంటే బ్రెడ్ని ఆయిల్ ఏంటి ఎగ్లో మిక్స్ చేయట్లేదు అనమాట, అందుకోసం దీనైతే కొంచెం పాలు వేసుకొని మంచిగా ఫ్లఫీ ఫ్లఫీగా వచ్చేలాగా కలుపుకుందాం. ఇలా పాలు వేసుకోవడం వల్ల యూజ్ ఏంటంటే మనకు ఆమ్లెట్ అనేటువంటిది ఫ్లఫీగా వస్తుంది అనమాట, మంచి స్పాంజ్ లాగా వస్తుంది. ఇదంతా మంచిగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుందాం. బ్రెడ్ దీనిపైన పెట్టాలా వద్దా? ఇదిగోండి, ఇలా మంచిగా ఫ్లఫీగా వచ్చింది చూసారా. ఇప్పుడు దీన్ని టర్న్ చేసుకుందాం. చూసారా, ఇలా మంచిగా పొంగుతుంది, ఎంత ఫ్లఫీగా వచ్చింది చూసారా. ఇలా ఉంటే ఆమ్లెట్ మస్తు ఉంటుంది. ఇప్పుడు దీన్ని టూ సైడ్స్ టర్న్ చేసి మంచిగా కాల్చుకొని దీన్ని ఇలా మంచిగా ఫోల్డ్ చేసి రెండు బ్రెడ్ల మధ్యలో పెట్టుకొని తింటే మస్తు ఇష్టం అనమాట. మా ఆయనకు అలా ఇష్టం. ఇలా ఇష్టం అనమాట మా ఆయనకి.